నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు, బాగానే ఉంది. సో దానికోసం జనాలు చాలామంది రోజువారీ కార్మికులు కానీ అందరూ ఎగబడి ఓట్లు వేస్తుంటే బాగానే ఉంది. ఇప్పుడు అనుభవించాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఫ్రీ ఇసుకే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 20 టన్నుల ఇసుక ఒక ట్రాక్టర్కి లోడ్ చేస్తే 20 టన్నుల్లో sand cost 0, transport charges మాత్రం 9,276 రూపాయల 19 పైసలు. అయితే టోటల్ ప్రైజ్ ఎంత చెప్పిన వాళ్ళు వేసిన బిల్లు 16,640 రూపాయలు. ఏ లెక్క ఇది? దోపిడే కదా ఇది. 20 టన్నులు ఇసుక్కి, ఇసుకేమో ఫ్రీ, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 9,276, టోటల్ కాస్ట్ మాత్రం 16,640 రూపాయలు. మిగతా డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఎవరి జోబిలో?